నరసరావుపేటలో జిల్లా కలెక్టర్ను చిరుమామిళ్ల ఎస్టీ కాలనీ వాసులు సోమవారం కలిశారు. ఈ సందర్భంగా వారు మాజీ మంత్రి విడదల రజని ప్రధాన అనుచరుడు సింగారెడ్డి కోటిరెడ్డిపై ఫిర్యాదు చేశారు. సుమారు 9.5 ఎకరాల తమ భూములు ఆక్రమించుకున్నాడని సింగారెడ్డిపై గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. విచారణ జరిపి న్యాయం చేయాలని కలెక్టర్కు వారు వినతిపత్రం అందజేశారు.
కృషి చేయాలి. హాస్టల్ వసతి ఏర్పాటు చేయాలి. కాలేజ్ క్యాంపస్ చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి.
మేము కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళ పొలంలోనే ఈ పనులే చేస్తూ ఉన్నాం. ఉండి ఆ మీకేలు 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 అనుకుంటే మేము చేసాం, కానీ మాకు దారి దొంకలేదు. ఆయన కిందనే మా
ఎవరి పేరు?
కోటిరెడ్డి, సింగారెడ్డి కోటిరెడ్డి.
చిరుమామిళ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. 1991లో ఎస్టీలకి ప్రభుత్వం భూమి ఇచ్చింది, బీడు భూమిని. ఆ బీడు భూమిని సాగు భూమిగా సాగు చేయడం తర్వాత చిరుమాల గ్రామానికి చెందిన సింగారెడ్డి కోటిరెడ్డి అనే వ్యక్తి వీళ్ళ దగ్గర నుంచి ఆక్రమించుకున్న భూమి అతను సాగు చేసుకొని కొన్నాళ్ళ పాటు కొన్నాళ్ళ నుంచి కూడా కౌలుకి ఇస్తా ఉన్నాడు. కౌలు మీద వచ్చిన డబ్బును అతనే తీసుకొని అనుభవిస్తూ ఉన్నాడు. వీళ్ళని మోసం చేసి వీళ్ళ దగ్గర నుంచి భూమి తీసుకోవడం జరిగింది. ఈ రోజున ఈ సమస్యపై కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి దీన్ని ఎంక్వైరీ చేయించి మీ భూమి మీకు ఇప్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. 1991లో ఈ భూమిని ప్రభుత్వం ఇచ్చింది అన్నమాట.
ఎన్ని సెంట్లు?
9 ఎకరాల
మీ దగ్గర తెచ్చుకుంది ఎప్పుడు?
13 ఎకరాల 35 సెంట్లు తీసుకున్నాడు. 13 ఎకరాల 35 సెంట్లు తీసుకోవడం జరిగింది భూమిని. వీళ్ళ దగ్గర నుంచి 91 నుంచి కూడా అతని ఆధీనంలోనే ఉంది భూమి. 1991 నుంచి కూడా.
మరి ఇప్పుడు వచ్చి ఫిర్యాదు చేశారు కదా?
అతనికి భయపడి వీళ్ళందరూ కూడా ముందుకు రాలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో న్యాయం జరిగిందని చెప్పేసి కూడా ముందుకు వచ్చాడు. అతను ప్రముఖమైన రౌడీ షీటరు. అతను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. ఈ సంఘటన ఈ ఫిర్యాదుకు వచ్చే వారం రోజుల ముందు కూడా వీళ్ళని పిలిపించి మీరు సంతకాలు పెట్టండి అని స్టాంప్ పేపర్లు తీసుకొచ్చి పెట్టమంటే వీళ్ళు పెట్టలేదు. కానీ అందువల్ల ముందుకు రావడం జరిగింది. ఈ ప్రభుత్వం న్యాయం జరిగిందని చెప్పేసి.
ఇంకొకరు.